ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు. మే 4వ తారీఖున మా సొంత మండలం వరికుంటపాడు మండలంలోని పెద్దిరెడ్డిపల్లి గ్రామంలో శ్రీ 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 అంకాలమ్మ తల్లి దేవస్థానం విగ్రహ ప్రతిష్ట ప్రారంభ మహోత్సవం జరగబోతా ఉంది. దాదాపుగా అది 6 నుంచి 7 కోట్ల దాకా ఖర్చు పెట్టి ఆ గుడిని కట్టించడం జరిగింది. ఎంతో మంది దాతలు ముందుకొచ్చి ప్రతిష్టాత్మకంగా వారు ఆ కార్యక్రమాన్ని చేపట్టారు. దానికి మన గౌరవ దేవాదాయ శాఖ మంత్రి అన్నగారు, సీనియర్ నాయకులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. అలాగే మన గౌరవ ఎంపీ గారు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆ కార్యక్రమానికి వస్తున్నారు. అలాగే మన ఎమ్మెల్సీ మన బీదా రవిచంద్ర గారు, అలాగే శ్రీకాంత్ ఎమ్మెల్సీ శ్రీకాంత్ కంచర్ల శ్రీకాంత్ గారు కూడా ఆ కార్యక్రమానికి వస్తున్నారు. మన సహచర శాసనసభ్యులు, మన కనిగిరి శాసనసభ్యులు ఉగ్రా గారు కూడా కార్యక్రమానికి వస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, వరికుంటపాడు మండల ప్రజలు, అలాగే ఇతర మండలాల నుంచి కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరికీ విన్నవించుకుంటా ఉన్నాను. కాకర్ల సురేష్, ఉదయగిరి నియోజకవర్గం.